అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ 42వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. బెడ్రూమ్లో దింపి ఇప్పుడు చెప్పు ఎందుకు డల్గా ఉన్నావని అడుగుతాడు క్రిష్. అతని చెయ్యి తీసుకుని ఆమె పొట్ట మీద పెట్టుకుని, 5వ నెల నుండి బేబీ కదలికలు ఉంటాయి కదా, మరి నాకు 5th month start అయ్యి 10 డేస్ అవుతున్నా ఇంకా బేబీ ఎందుకు కదలట్లేదని అను బేలగా అడుగుతుంది. డాక్టర్ చెప్పింది కదా ఒక్కొక్కరికి కాస్త లేట్ అవుతుందని, మూవ్ అవుతుందిలే టెన్స్ అవ్వకు, ఫ్రెష్ అవ్వు, లంచ్ తీసుకొని వస్తానని కిందకి వెళ్తాడు క్రిష్. ఆమె లంచ్ తిన్నాక ఆఫీస్ నుండి కాల్ రావడంతో ఆఫీస్కి వెళ్ళాలి, డాడ్ కాల్ చేశారు బాయ్ అని వెళ్తూ ఉంటే క్రిష్ చెయ్యి పట్టుకుని నేను వస్తానని అంటుంది అను. రెస్ట్ తీసుకో అను అని క్రిష్ అంటే, ప్లీజ్ నేను వస్తానండి, ఇంట్లో ఒంటరిగా ఉన్న ఫీలింగ్ వస్తోందని అంటుంది అను. సరేదా అని అంటూ ఆమె చెయ్యి పట్టుకుని నెమ్మదిగా నడిపించుకుంటూ వెళ్ళి కార్లో కూర్చోబెట్టి కార్ని ఆఫీస్కి పోనిస్తాడు క్రిష్. ఆఫీస్కి వెళ్ళగానే పర్సనల్ రూమ్లో అనుని దింపి రెస్ట్ తీసుకోమని చెప్పి ఏమైనా అవసరమైతే కాల్ చేయి, ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, 1 అవర్లో వచ్చేస్తానని కాన్ఫరెన్స్ హాల్లోకి నడుస్తాడు క్రిష్. షర్ట్ సెట్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు అక్కడికి. కాసేపు పడుకొని ఇంకా నిద్ర రాక ఫేస్ వాష్ చేసుకొని బయటికి వస్తుంది. కింద స్టాఫ్లో కావ్య కనిపిస్తూ ఉంటే లిఫ్ట్లో కిందకి వెళ్ళి హాయ్ కావ్య అని అంటుంది అను. అనుని చూసి కావ్య ఎలా ఉన్నావే, చాలా రోజులైంది నిన్ను చూసి అని హక్ చేసుకుంటుంది. ఇందాక ఆయనతో పాటు వచ్చాను, ఆయన మీటింగ్లో ఉన్నట్టున్నారు, నాకు నువ్వు కనిపించి ఇటు వచ్చానని అంటుంది అను. సరే రా మనం క్యాంటీన్కి వెళ్ళి కబుర్లు చెప్పుకుందాం, అసలు నీతో మాట్లాడి చాలా రోజులైందని కావ్య అంటే సరే అని అను కూడా క్యాంటీన్ వైపే వెళ్తుంది. నువ్వు చాలా లక్కీ అని ఆఫీస్లో అందరూ చెప్పుకుంటున్నారు అను అని కావ్య అంటే ఎందుకో అని జ్యూస్ సిప్ చేస్తూ అడుగుతుంది. ఎందుకంటే పిచ్చి మొహమా, క్రిష్ సార్ అంత అందగాడిని, క్రేజీ ఫాలోయింగ్ ఉన్న హీరోని నీ హస్బెండ్గా పట్టేశావు కదా అందుకే అని కావ్య అంటే చిన్నగా విరక్తిగా నవ్వుకుంది అను. కాసేపు మాట్లాడుకుని కావ్య తన వర్క్ ప్లేస్కి వెళ్ళిపోతే అను లిఫ్ట్ గుండా పైకి వెళ్ళి క్యాబిన్ డోర్ తీయబోతూ స్లిప్ అయి కింద పడిపోతూ ఉంటే అప్పుడే మీటింగ్ రూమ్ నుండి ఫోన్ కాల్ మాట్లాడుకుంటూ అటువైపు వచ్చిన సూర్యదేవ్ గారు అనుని పట్టుకుంటారు. జాగ్రత్తమ్మా అని ఆయన అనుని సరిగ్గా నిలబెట్టి అంటే సోఫా వరకు నడిపించి వాటర్ బాటిల్ తీసిస్తాడు. Thanks మామయ్య గారు అని అంటూ అను ఆ వాటర్ని తాగుతుంది. మనలో మనకు thanks ఏంటమ్మా చెప్పు అను అని సూర్యదేవ్ గారు అంటే అను ఒక చిన్న స్మైల్ ఇచ్చి క్షణం సైలెంట్ తర్వాత అత్తయ్యకి ఎలా ఉంది మావయ్య అని అడుగుతుంది అను. నెక్స్ట్ మంత్ తనకి ఆపరేషన్ చేస్తారు అను, కానీ ఛాన్స్ తక్కువని డాక్టర్స్ అంటున్నారంటే సూర్యదేవ్ గారు అన్న మాటకి ఆవిడ ఈ పరిస్థితికి కారణం మీరు మీ అబ్బాయి కారణమని మీకు ఒక్కసారి కూడా అనిపించలేదా మావయ్య? సూర్యదేవ్ గారు సైలెంట్గా తలదించుకుంటే ప్లీజ్ మావయ్య, ఇప్పటికే ఆవిడ చాలా నష్టపోయింది, నిన్న లేక మొన్న వచ్చిన నాకే ఆవిడ్ని చూడగానే తప్పు చేసే వ్యక్తిత్వం ఆవిడది కాదని నాకు అర్థమైంది. అలాంటిది ప్రేమించి పెళ్లి చేసుకున్న మీకు అర్థం కాలేదా? కన్న కొడుకు కళ్ళ ముందే ఉన్నా కనీసం దగ్గరికి రాలేని పరిస్థితి. ఇప్పటికైనా అత్తయ్యని అర్థం చేసుకుని ఇన్ని రోజులు పోగొట్టుకున్న ఆనందాన్ని తిరిగి ఇవ్వండి మామయ్య అని అను అంటుంది. అను వెళ్దామా అని అప్పుడే క్రిష్ కూడా రావడంతో మౌనంగా పైకి లేచి ముందుకు నడుస్తుంది. బాయ్ డాడ్ అని క్రిష్ కూడా ముందుకు వెళ్ళిపోతే ఆలోచనలో పడతాడు సూర్యదేవ్. డాడ్తో ఏం మాట్లాడావు అని క్రిష్ అంటే మూసుకున్న కళ్ళని తెరవమని చెప్పానని మెల్లగా అంటుందను. What did you say అని క్రిష్ అంటే ఏం లేదండి, బామ్మగారు ఎలా ఉన్నారని అడిగాను అంతే. ఈ మధ్య ఇంటికి రాలేదు కదా అందుకే అడిగానని అను అంటుంది. కార్ని సైడ్కి ఆపి ఫ్రెష్ జ్యూస్ తీసుకొని వస్తాడు క్రిష్. వద్దండి, ఇప్పటికే ఆఫీస్లో తాగానని అను అంటే అను ముఖం ఇబ్బందిగా పెడితే చుక్క కూడా మిగలకూడదని కార్ని తిరిగి స్టార్ట్ చేస్తాడు. మూతి అటు ఇటు తిప్పుతూ జ్యూస్ సగం తాగి సీట్కి తల అంచి కళ్ళు మూస్తే 5 నిమిషాలు నిద్రపోయిన అనుని చూసి దీనికి నిద్రంటే కోమానే అనుకుని ట్రాఫిక్ని దాటుకుని అర్ధగంటకి ఇంటికి చేరుకుంటే కార్ ఆగడంతో వచ్చేశామా అని ఆవలిస్తూ ఒళ్ళు విరుస్తుందను. స్టీరింగ్కి మోచేయి పెట్టి పెదవికి చూపుడు వేలు పెట్టుకుని తన వైపే చూస్తున్న క్రిష్ని చూసి అతని చూపు ఎక్కడుందో చూసుకుంటుంది. బయట గుండెల మీద నుంచి కిందకి జారి డీప్ నెక్ బ్లౌజ్ నుండి ఎద పొంగులు పైకి పొంగుతూ ఉంటే సిగ్గులేదు మీకు కొంచెం కూడా అని గుండెల మీద చీరని పైకి లాగి కార్ దిగుతుంది. కొన్ని విషయాల్లో సిగ్గుపడితే పనులు జరగవను, అయినా అది నా ప్రాపర్టీ, ఏమైనా చేసుకునే రైట్ నాకుంది పాప అని బొగ్గగిల్లి ఆమె కంటే ముందే లోపలికి వెళ్ళిపోతాడు. నైట్ డిన్నర్ వరకు కిందకి రాని అను కృష్ణే పైకి వచ్చి ఓయ్ డిన్నర్ చేద్దాం రా అని పిలిస్తే గుర్రుగా చూస్తూ కిందకి వచ్చి క్రిష్ మీద కోపాన్నంతా ఫుడ్ మీద చూపిస్తుంది అను. నవ్వుకుంటూ చిన్నగా తిను, ఎవరు నీ ప్లేట్ లాక్కోరని బుగ్గలాగి జ్యూస్ గ్లాస్ తీసుకుని పైకి లేస్తాడు. మూతి అటు ఇటు తిప్పి క్రిష్ సీరియస్గా చూసేసరికి మళ్ళీ మూతిని మామూలుగా పెట్టుకుని డిన్నర్ కంప్లీట్ చేసుకుని కాసేపు గార్డెన్లో వాకింగ్ చేసి ఇంకా నా వల్ల కాదని అక్కడి నుండి గదికి చేరిపోయి బెడ్ మీద పడుకుంటుంది. వర్క్ కంప్లీట్ చేసుకుని పైకి వస్తాడు క్రిష్. టాబ్లెట్స్ ఎఫెక్ట్కి డీప్ స్లీప్లో ఉన్న అనుని చూసి చూపుని ఎత్తుగా ఉన్న ఆమె బంప్ మీద నిలుపుతాడు. చీరని పక్కకు జరిపి కిస్ చేసి బెడ్ మీద బరువు మోపి అను గుండెల మీద తలపెట్టుకుని ఒక చేత్తో బంప్ని నిమురుతూ పడుకుంటాడు. ఒత్తైన గరుకుగడ్డం కోరమీసం గుచ్చుకొని అనుకి మెలకు వస్తుంది. కళ్ళు తెరిచి కృష్ణే చూసి తనకు తెలియకుండానే పెదవులు చిన్నగా సాగితే అప్రయత్నంగా చేతులు అతని జుట్టులోకి జొనిపి కళ్ళు మూసుకుంటుంది. తలెత్తి చూసి దెయ్యం నిద్రలో వేసింది. అదే మెలకువగా ఉన్నప్పుడు ఒక్కసారైనా నన్ను ప్రేమగా దగ్గరకు తీసుకున్నావా అని పైకే అనేస్తాడు క్రిష్. చిన్నగా నవ్వుకొని మళ్ళీ డీప్ స్లీప్లోకి అను వెళ్ళిపోతుంది. మరుసటి రోజు గార్డెన్లో అను పుల్లగా ఉన్న స్ట్రాబెర్రీలు తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటే ఆమె పక్కనే కూర్చున్న క్రిష్ ల్యాప్టాప్లో సీరియస్గా వర్క్ చేస్తూ ఉంటాడు.
ఓపెన్ బటన్స్ వల్ల కనిపిస్తున్న తెల్లటి ఫిట్ బాడీ, మోచేయి వరకు మడిచినందుకు టీ షర్ట్ స్లీవ్స్ వల్ల వీన్స్ తేలి కనిపిస్తున్న బలమైన చేతులు, ఒక చెయ్యి పెదవి మీద ఉంటే ఇంకో చెయ్యి ల్యాప్టాప్ మీద కదిలిస్తూ ఉంటుంది. తింటూ మధ్య మధ్యలో దొంగ చూపులు చూస్తున్న ఒక బీభత్సమైన ఐడియా వస్తుంది అనుకి. ఇంతకు ముందే నేను ఆఫీసులో వర్క్ చేసేటప్పుడు మీటింగ్ కోసం రిసార్ట్కి వెళ్ళినప్పుడు కారులో ఒకే ఒక వాటర్ బాటిల్ ఉన్నప్పుడు నేను తాగి ఈయన గారికి ఇస్తే నీ ఎంగిల్ నేను తాగాలా అని నా మీదకి ఇంతెత్తున లేచి కస్సుబుస్సు అయ్యాడు. ఇప్పుడు నా ఎంగిలి తినిపిస్తే తింటారా చూద్దాం అనుకుని అను ఓరచూపులు కృష్ణ చూస్తూ ఉంటే ఆమె వైపు చూడకుండా ఓపెన్గా లైన్ వేసుకున్నా నేనేమీ అనుకోను, ఇలా దొంగ చూపులు చూడాల్సిన అవసరం నీకు లేదని క్రిష్ అంటాడు. నేనెందుకు మీ వైపు చూస్తాను అని గయ్యమంటుంది అను. చూడమని చెప్తున్నాను, బట్ నువ్వు నన్ను అసలు కన్సిడర్ కూడా చేయట్లేదు కదా అని క్రిష్ అంటాడు. మూతి గుండ్రంగా తిప్పి కాసేపటి అనుకున్నది అమలు చేయడానికి స్ట్రాబెర్రీ సగం కొరికి కొంచెం ముందుకు వంగి క్రిష్ నోటి ముందు పెడుతుంది. తింటారా లేదా అని ఆత్రపు పక్షి కంటే దారుణంగా అను చూస్తూ ఉంటే ఆమె వైపు కూడా చూడకుండా స్ట్రాబెర్రీతో పాటు అను వేలు కూడా చిన్నగా కొరుకుతాడు. అబ్బా అని అను చెయ్యి వెనక్కి తీసుకుంటే క్రిష్ పెదవుల్లో చిన్న స్మైల్. ఆమె చేతిని అలాగే పట్టుకొని నోట్లో పెట్టుకొని ఒక్కో వేలిని స్మూత్గా లిక్ చేస్తాడు క్రిష్. ఒంట్లో నరాలు జివ్వుమని ఎగసి పడుతూ ఉంటే గుటకలు మింగుతూ సూటిగా చూస్తున్న అతని చూపుల గారిడీకి లొంగిపోయి మాత్రం మంత్రం వేసినట్లుగా అలాగే అతని కళ్ళల్లోకే చూస్తూ ఉంటుంది అను. ఇద్దరి కళ్ళు కలుసుకుంటే క్రిష్ అను వైపు జరిగి కాళ్ళు ఎత్తి తన మీద కూర్చోపెట్టుకొని తనకి అభిముఖంగా తెచ్చుకుంటాడు. చీకటి, ఎవరూ లేకపోవడంతో ముందుకు వస్తున్న క్రిష్ ఛాతీ మీద చేతులేసి ఆపుతూ నా నెంబర్ ఎంత అని అడుగుతుంది అను. అర్థం కాక క్రిష్ చూస్తుంటే అదే మీ గర్ల్ ఫ్రెండ్స్లో నా నెంబర్ ఎంత అని అడుగుతున్నానని అను అంటుంది. అనును చుట్టుకున్న క్రిష్ చేతులు దూరమైతే అను లేచి క్రిష్ పక్కన కూర్చొని చెప్పండి అభి గారు అని అంటుంది. పైకి లేచి కణతలు రుద్దుకుంటూ అను అను నా పాస్ట్ వదిలేయని నీకు ఎన్నిసార్లు చెప్పానే, దాన్ని నేను మార్చలేను, కానీ ముందున్న మన లైఫ్ని అందంగా మార్చగలను. ఎందుకు దాని గురించే ఆలోచిస్తూ నా మీద ఫీలింగ్స్ని చంపేస్తున్నావని క్రిష్ చిరాగ్గా అంటాడు. ఉన్నదే అడిగాను కదండి, ఎందుకంత కోపం అని అను చిన్నబుచ్చుకున్న ముఖంతో అంటే ఆమె పక్కన కూర్చొని అను చేతులు పట్టుకొని నీ మనసులో ఏముందో నాకు తెలియదు కానీ ఇక్కడ అని అంటూ అతని హార్ట్ మీద వేలు పెట్టి చూపిస్తూ నువ్వే ఉన్నావు, ఓన్లీ నువ్వు మాత్రమే ఉన్నావు, ట్రై టు అండర్స్టాండ్ అని చెప్పి పైకి వెళ్ళిపోతాడు క్రిష్. క్రిష్ చెప్పిందే ఆలోచిస్తూ అక్కడే ఒంటరిగా మిగిలిపోతుంది అను. ఈ పిల్ల నిన్ను అర్థం చేసుకోదురా క్రిష్, పద మనం శాన్వి దగ్గరికి వెళ్ళిపోదాం, దెబ్బకి తనే వస్తుంది. ఏమంటారు ఫ్రెండ్స్? నెక్స్ట్ డే ఇద్దరి మధ్య పొడిపొడిగానే మాటలు కొనసాగితే అలా ఒక 3 రోజులు గడిచిపోతే అర్ధరాత్రి పడుకున్న అనుని క్రిష్ లేపి ఎత్తుకొని పైకి టెర్రస్ మీదకి తీసుకుని వెళ్తుంది. కళ్ళు మూసుకున్న క్రిష్ చేతుల్ని తడుముతూ ఎక్కడికి తీసుకుని వచ్చారు అని నన్ను అరుస్తుంది అను. ఉష్ అరవకని చేతులు తీస్తాడు. Red roses, dim lights, scented క్యాండిల్స్తో సింపుల్గా ఉన్న ఎలిగెంట్గా ఉంటుంది. ఎందుకు ఇక్కడికి తీసుకుని వచ్చారని వెనక్కి తిరిగి చూస్తే హ్యాపీ బర్త్డే అను అని హ్యాండ్ ఫోల్డ్ చేసుకుని అందంగా నవ్వుతూ అంతే అందంగా చెప్తాడు. అసలు ఆ రోజు తన బర్త్డే అనే మర్చిపోయిన అను షాక్ అవుతూ మీకెలా తెలుసని అడుగుతుంది. I know all about you అని కమ్ కేక్ కట్ చేయని చిట్టి రెడ్ వెల్వెట్ కేక్ని దగ్గరికి తీసుకుని వెళ్తాడు. కట్ చేసి బెరుగ్గా క్రిష్ నోటికి అందిస్తుంది అను. అందులోనే కొంచెం తీసి అనుకి తినిపించి మెడలో డైమండ్ పెండెంట్ ఉన్న సింపుల్ నెక్ పీస్ని వేస్తాడు. తడుముకుంటున్న అనుని చూసి లుకింగ్ ప్రెటీ అని చిక్ కిస్ ఇస్తాడు క్రిష్. నాకు మీ గిఫ్ట్స్ వద్దండి, నాకు వీటి మీద ఆశ కూడా లేదని అను తీయబోతూ ఉంటే ఆగు తీయకు అను, నేనెవరికీ కూడా ఇంతవరకు గిఫ్టే ఇవ్వలేదు, ఫస్ట్ టైం నీకిస్తున్నాను ఉండని అని అంటూ ఆమె చెయ్యి పట్టుకుంటాడు. అదేంటి మీ గర్ల్ ఫ్రెండ్స్ చాలామందే ఉన్నారు కదా, వాళ్ళకి ఎప్పుడూ మీరు ఇలాంటివి ఇవ్వలేదా అని అను అంటే కాసేపు కూడా నన్ను ప్రశాంతంగా హ్యాపీగా ఉండనివ్వవు కదా అని అంటూ ఆమెని ఒళ్ళోకి తెచ్చుకొని మెడ మీద పెదవులు నిలిపి ఒక చెయ్యి ముందు నుంచి భుజం చుట్టూ వేస్తే ఇంకో చేతిని ఆమె ఎత్తైన గర్భం మీద ఉంటుంది. నిజం చెప్పండని అను ఆత్రం తట్టుకోలేక అడిగితే నేను అబద్ధాలు చెప్పను, ఆ విషయం నీకు కూడా తెలుసని భుజం మీద కిస్ చేస్తూ క్రిష్ అంటాడు. మరి ఏ గిఫ్ట్ తీసుకోకుండా మీతో ఎలా బెడ్ షేర్ చేసుకున్నారని అను అంటే గాడ్ అని అనుకుంటూ మనీ ఇచ్చానే అని అంటాడు క్రిష్. ఓ ఎంత ఇచ్చేవారు? అవన్నీ ఇప్పుడు ఎందుకను, చూడు నువ్వు నేను మన మధ్యలో మన బేబీ ఎంత బాగుందో, ఇలా ఫీల్ అవ్వకుండా నీ పిచ్చి మాటలతో మూడ్ని చెడగొట్టకు, ఇదొక్కసారి చెప్పండి అభి గారు, ఇంకోసారి అడగనని తనకే తెలియకుండా తనలోని అనుమానపు జీవిని బయట పెడుతుంది అను. అను వైపే విచిత్రంగా చూస్తూ ఏమి చెప్పాలని అడుగుతాడు. అది మీ గర్ల్ ఫ్రెండ్స్ ఎంతమందో చెప్పండి. నాకు గర్ల్ ఫ్రెండ్స్ లేరు, only one night stand girl friends మాత్రమే ఉండేవాళ్ళు, అది కూడా లిమిటెడ్. ఎంతమందిని అడిగాను అంటుంది అను. Are you mad Anu, ముందు నన్ను ఒక ప్లేబాయ్లా చూడటం ఆపేసేయ్ అని క్రిష్ చిరాకు పడుతూ అంటాడు అను పైన. మరి ఆ శాన్వి తనతో కూడా జస్ట్ బెడ్ రిలేషన్ మాత్రమే ఉండేది అంతే, మేబీ 2 years నుండి అంతే. తనకి ఛాన్సులు కావాలని అడిగింది, తెలిసిన డైరెక్టర్స్తో అవి ఇప్పించి మాట్లాడాను, ఆ తర్వాత తను సక్సెస్ అయింది. ఓ అంటే ఇప్పుడు దానికున్న ఫేమ్ డబ్బు అంతా కూడా మీ వల్లే అన్నమాట అని అను క్రిష్ వైపు వెనక్కి తల తిప్పి అడుగుతుంది. Not at all అను, తనకి టాలెంట్ ఉంది, ప్రూవ్ చేసుకుంది అంతే, నేను జస్ట్ తనకి ఛాన్స్ ఇప్పించాను, ఆ ఛాన్స్ రాకుంటే ఇంకా మోడల్గానే మిగిలేది కదా అని అను వెటకారంగా అంటుంది. అను ఫేస్ని చూసి కష్టంగా నవ్వు ఆపుకుంటూ నీలో ఈ జలస్ బాగుంటుంది తెలుసా, I like it అని అంటాడు అను గడ్డం కొరుకుతూ. వదలండని ముందుకు తిరిగితే ఆమె జడ ముందుకు వేసి మీసాలతో వీపు మీద ముగ్గులు వేస్తాడు. ఆ అభి గారు ఏం చేస్తున్నారని మెలకలు తిరుగుతున్నాను, ఏదో చేసుకుంటున్నాను కానీ ఇంకా నీ పిచ్చి డౌట్లు ఉన్నాయా మరి నేను మీ లైఫ్లో రాకుంటే ఇదే లైఫ్ స్టైల్ని కంటిన్యూ చేసేవారా అని అడిగింది. అఫ్కోర్స్ నాకున్న స్ట్రెస్కి నాకు స్ట్రెస్ రిలీఫ్ హ్యాబిట్గా మారిపోయింది అను అది. మరి మన డివోర్స్ తర్వాత కూడా మీ పాత అలవాట్లను మళ్ళీ కంటిన్యూ చేస్తారా అను? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మనకు డివోర్స్ రావు, ఎప్పటికీ ఇలాగే ఉంటాం. నువ్వు లేకుంటే నీ జ్ఞాపకాలతో అయినా బ్రతుకుతానేమో కానీ వేరే ఆప్షన్స్ని చూసుకోను, ట్రస్ట్ మీ అని క్రిష్ కోపంగా అంటాడు. మరి అప్పుడు ఎందుకు నన్ను మీ మాటలతో అంతగా బాధ పెట్టారు అభి గారు అని అడుగుతుంది అను. అప్పుడు నిజంగానే నాకు నీ మీద ఏ ఫీలింగ్ లేదు అను. I am really sorry, నిన్ను నేను చాలా హర్ట్ చేశాను అని అంటూ ముందుకు తిప్పుకొని సున్నితంగా హగ్ చేసుకుంటాడు క్రిష్. ఇంకొక డౌట్ ఉందని బెరుగ్గా అంటుంది అను. కానీ ఆలస్యం ఎందుకు, ఆఫీసులో ఎందుకు కిస్ చేశారు? అది అప్పుడే అడుగుంటే చెప్పేవాడిని, చాలా లేట్ చేశావు. నెక్స్ట్ మూతి గుండ్రంగా తిప్పి అయ్యగారికి బలుపు మామూలుగా లేదనుకొని ఆ రోజు క్యారవాన్లో నా ముందే శాన్వితో ఎందుకు రొమాన్స్ చేశారు? ఆ రోజు తనే వచ్చి నా మీద పడిందే మెంటల్. కళ్ళతో చూసేవని నిజాలు కావు, కొంచెం బ్రెయిన్ వాడు. ఆఫీస్లో మొదటి రోజు నిన్ను చూసినప్పుడు చాలా డేర్ అండ్ స్మార్ట్ గర్ల్ అనుకున్నాను. తర్వాత తెలిసింది నీ బ్రెయిన్ ఇంకా నీ ప్రైమరీ స్కూల్ స్టేజ్లోనే ఆగిపోయిందని అని క్రిష్ వెటకారంగా అంటాడు. బుస కొడుతూ క్రిష్ మీద నుండి పైకి లేచి పక్కన కూర్చొని, మీరు నా లైఫ్లోకి రాకముందు వరకు నేను స్మార్ట్ గర్ల్నే, కానీ మీరు వచ్చాకే నాకు పిచ్చి పట్టింది. పర్లేదులే, నాకు ఆ పిచ్చికి నేను నా ప్రేమతో ట్రీట్మెంట్ ఇస్తాను. ఒక రకంగా నీ పిచ్చి కూడా నాకు ఇష్టమే, ఇష్టంగా భరిస్తాను. అను ఫేస్ 1000 వాళ్ళ బల్బులాగా వెలిగిపోతూ ఉంటే పైకి మాత్రం పొగరుగా చూపిస్తూ, నాకు మాత్రం మిమ్మల్ని చూస్తే అప్పుడు మీరు చేసిన పనులు అలాగే చాలా భయమేసేది. ముఖ్యంగా మీ కళ్ళు నాకు ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా చేసేవో తెలుసా అని ఒక ఫ్లోలో చెప్పుకుంటూ వెళ్తుంటుంది అను. గడ్డం కింద చెయ్యి పెట్టుకొని మరీ ఆమె చెయ్యి తీసుకొని కిస్ చేసి తన చేతికున్న గాజులను లెక్క పెడుతూ వింటుంటాడు క్రిష్. నిజం చెప్పాను, నాకు నీ మీద ఎప్పుడు లవ్ స్టార్ట్ అయ్యిందని క్రిష్ అను వైపే తీక్షణంగా చూస్తూ అడుగుతాడు. అదే తెలియక చస్తున్నాను. నా మీద ఏ ఫీలింగ్స్ లేవని ఖచ్చితంగా చెప్పిన వ్యక్తిని ప్రేమించడం ఏంటో నా పిచ్చి కాకపోతే అని నోట్లో గొనుక్కొని ఆఫ్టర్ our marriage అని అబద్ధం చెప్తున్నాను. No, you are lying. పెళ్ళికి ముందే నన్ను ఇష్టపడ్డావు, లేకపోతే వితిన్ 1 వీక్లో అప్పటికే నిన్ను నేను చాలా హర్ట్ చేసినా నన్ను మ్యారేజ్ చేసుకోవడానికి ఒప్పుకోవు నువ్వు. లాజిక్ తీసారే దొరికిపోయాననుకుని అది అది అప్పుడు బామ్మగారు ఆపరేషన్ కోసం ఒప్పుకున్నాను. నోరు తెరిస్తే అబద్ధాలేనా అని విసుక్కుంటూ పద మన బెడ్రూమ్కి వెళ్దాం, ఇక్కడ చలిగా ఉందని క్రిష్ అంటాడు. చీర కొంగు భుజాల చుట్టూ కప్పుకొని ఇక్కడే ఉందాం అవిగారు, కాసేపు పున్నమి కదా, చూడ్డానికి చాలా బాగుంది ఈ వ్యూ అని అంటుంది అను. సరే ఇక్కడే ఉండు వస్తానని కిందకి వెళ్ళి బ్లాంకెట్ని వాటర్ బాటిల్ని తీసుకుని క్రిష్ వచ్చేలోపే కేక్ని ఒక పట్టు పడుతూ ఉంటుంది అను. స్మైల్ చేస్తూ వచ్చి క్రిష్ సోఫాలో కూర్చుంటే అను, కేక్ చాలా బాగుంది అభి గారు, thanks. మీరు తినండి అని అంటూ అను అంటే తింటానని సైడ్ స్మైల్ ఇచ్చి ముందుకు వంగి అను చేతి వెళ్ళకున్న క్రీమ్ని స్మూత్గా లిక్ చేస్తాడు. గుండెల్లో బుల్లెట్ ట్రైన్స్ పరిగెడుతూ ఉంటే క్రిష్ పెదవులు ఆమె సున్నితమైన వేళ్ళను తాకిన ప్రతిసారి దేహంలో కొన్ని వేల ప్రకంపనలు. ఆమె వైపే సూటిగా చూస్తూ ఇంకా పెదవులకు అంటుకున్న క్రీమ్ని నాలుకతో లిక్ చేసి ఆమె పెదవుల్లో దాగున్న అమృతాన్ని జుర్రుకోకముందే వెనక్కి నెట్టి లేచి రైలింగ్ దగ్గరికి వెళ్ళి నిలబడుతుందను. నవ్వుకుంటూ వెనక నుండి హగ్ చేసుకుని ఒక్క ఛాన్స్ ఇవ్వు అను, లైఫ్లో నీ కంట్లో కన్నీరు రాకుండా చూసుకుంటానని it's my promise అని ఆమెను ముందుకు తిప్పుకొని ఆమె కళ్ళల్లోకే చూస్తూ ఆర్తిగా చెప్తాడు క్రిష్. మన బేబీ మీద ప్రామిస్ చేసి చెప్తున్నాను, మన ఇంటిమేషన్ తర్వాత నుండి నేను ఎవరినీ తాకలేదు. నేను తాకిన చివరి అమ్మాయివి నువ్వే. ఇంకా మిగతా తాకబోయేది కూడా నిన్నే. నువ్వు కావాలి అను నాకు. నాకే తెలియకుండా నా మనసులో ఎప్పుడు చేరిపోయావో కూడా తెలియదు. లవ్ని నేను ఎప్పుడూ నమ్మలేదు, బట్ I love you అని అను నుదుటిన ముద్దు పెట్టగానే కడుపులో బేబీ మొదటిసారి కదులుతుంది. మొదటిసారి కదలడం వల్ల నొప్పిగా అనిపిస్తుంటే అమ్మా అని అను కిందకి జారుతుంది. అను what happened అని నేలకు ఒరుగుతున్న ఆమె ని సోఫాలో కూర్చోపెట్టి ఆమె ఎదురుగా మోకాల మీద కూర్చొని కంగారుగా అడుగుతాడు క్రిష్. కథ ఇంకా ఉంది. మరి అనుకి ఏమైంది? ఏమైనా ప్రాబ్లమా? క్రిష్ ఇంత ప్రేమను చూపిస్తూ ఉంటే అను ఎందుకు అర్థం చేసుకోలేకపోతుంది? మరి క్రిష్ ప్రేమని అను ఫీల్ అయ్యి క్రిష్కి తన మనసులో మాట చెప్తుందా? అను క్రిష్లు కలిసుంటారా లేక విడిపోతారా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.